ఓం శ్రీ గురుభ్యో నమః. నేనండి మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే ఈ వీడియోలో నవరాత్రులకి ప్రసాదాలు అనేది చూపిస్తున్నాను కదండి. శనివారం ప్రసాదం, ఆదివారం ప్రసాదం అనేటువంటిది ఇందులో చూపించటం జరుగుతుంది. సోమవారానికి కూడా వీలుంటే ఈ మూడు రోజు ప్రసాదాలు చేసి చూపిస్తానండి. ఆ ప్రసాదాల పేర్లు చెప్తూ, ఆ అమ్మవారి పేర్లు చెప్తూ ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, ఆ అమ్మవారి పేర్లని వాటి పదార్థాలని చూపిస్తానన్నమాట అండి. శనివారం రోజున కొన్ని ప్రాంతాల్లో మహాలక్ష్మి అవతారం కింద చూపిస్తున్నారండి. మరి కొన్ని ప్రాంతాలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా చూపిస్తున్నారు అలంకారాలు. అలాగే నివేదనలు కూడా కొన్ని చోట్ల ఒకలాగా, కొన్ని చోట్ల ఒకలాగా ఉంటున్నాయండి. అయితే ఈ నివేదన శనివారానికి వచ్చేటప్పటికి కొబ్బరి అన్నం అండి. కొబ్బరి అన్నము తర్వాత తీపి పదార్థం అవుతాయండి పాయసం అన్నమాట. పరవాన్నం అంటారు కదా, ఆ పరవాన్నం. అయితే ఆ పరవాన్నంలో నవరత్నాల కింద వేసేటువంటి పరవాన్నం ఒకటి ఉంటుందండి. నేను దానిని శనివారం నివేదన కింద కొబ్బరి అన్నాన్ని, ఈ నవరత్నాల పాయసాన్ని చూపిస్తాను. అయితే ముందుగా కొబ్బరి అన్నాన్ని చూపించేసి పూర్తయిన తర్వాత నవరత్నాల పాయసాన్ని చూపిస్తాను. ఎందుకంటే చాలామంది విపులంగా తెలియజేయండి అని అడిగారు. ఒక రెండు ఐదు ఐదు నిమిషాలు ఎక్కువ అవుతే అయ్యింది. ఈ విధంగా చూపిస్తాను. అయితే కొబ్బరి అన్నానికి కావలసిన పదార్థాలు ఏమిటో చెప్తున్నాను చూడండి. ఇంకోను కొబ్బరి పాలు ఒక ఇంత పెద్ద కాయలు ఉన్నాయండి. అంత పెద్ద కాయల్లోనూ ఒక చెక్క కొట్టేసి కొబ్బరి పాలు అనేది తీసుకున్నాను. చిక్కగా తీసుకున్నానండి. రెండున్నర గ్లాసులు వచ్చిందండి. ఈ రెండున్నర గ్లాసులు ఏ గ్లాసు అని మీకు కొలత చూపించాలి కదండి. ఈ గ్లాసుతో రెండున్నర గ్లాసులు కొబ్బరి పాలు తీసి గిన్నెలోకి పోసానండి. అంటే చిక్కగా తీసుకుంటే చాలా బాగుంటుంది. అందరికీ తెలుసు, మిక్సీ పట్టేసి శుభ్రంగా కొద్ది నీళ్ళు పోసుకుంటే మిక్సీ పట్టేసి జంగిడి గట్టిలా ఉంటుంది కదండి, దాంతో ఇలాగా గ్లాస్ తోటి పట్టేస్తే మంచిగా వచ్చేసింది. అయితే బియ్యం ఎంత నానపెట్టుకున్నానంటే అండి, ఈ గ్లాసుడు నిండా బియ్యం నానపెట్టేశాను. కడిగేసి ఇగో ఇలా ఉంచుకున్నాను అనమాట. అర్థమైంది కదండి. ఇప్పుడు దీంట్లో కావలసిన పదార్థాల్లో తగినంత ఉప్పు అండి. ఒక చెంచాడు ఉప్పు కంటే ఎక్కువ పట్టదు. ఈ రాక్ సాల్ట్ ఈ చెంచాడు పక్కన పెట్టుకున్నాను అండి. అయితే దీంట్లో కూరగాయ ముక్కలు అనేటువంటిది, తర్వాత ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ వాడక్కర్లేదండి. ఒట్టప్పుడు చేసుకున్నా కూడా మేము వాడుకోము. ఇష్టమైతే అది మీ ఇష్టంతో కూడుకుంది. అందులో దేవీ నవరాత్రులు అంటే అసలు అవి తినే తినం కాబట్టి ఏది మంచి ఫేవర్ ఇస్తుందో చెప్తున్నాను చూడండి. నేను చూపించే పదార్థాలకి ఒక గ్లాసుడు బియ్యానికి చెప్తున్నాను కాబట్టి మీరు రెండు గ్లాసులు చేసుకోండి, మూడు గ్లాసులు చేసుకోండి, దానికి పెంచుకుంటూ వెళితే సరిపడుతుంది. మంచి రుచికరమైనటువంటి కొబ్బరన్నం తయారవుతుంది. అవుతే అండి, ఇగో చూడండి, దాల్చిన చెక్క ఇదిగో ఇలాంటిది ఒక నాలుగు చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నాను. కారం ఎక్కువ తినలేం కాబట్టి కమ్మగా ఉండాలి కాబట్టి నాలుగు లవంగాలు తీసుకున్నానండి. ఇదిగో నాలుగు లవంగాలు. తర్వాత దీన్ని జాజికాయ అంటారు కదండి, చిన్న ముక్క వేసుకున్నానండి. ఇంకా జాపత్రి కూడా అంటే వేసుకోవచ్చు. తర్వాత ఒక ఏలకాయ ఇలాగ తొక్క వలిచేసి వేస్తా అండి. రెండు స్పైసీ ఆకులండి, చట్నీ నుంచి కోసుకొచ్చాము, ఆ స్పైసీ ఆకులు కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఎక్కువ అక్కర్లేదు. ఇదిగో ఇది చాలా బాగుంటుంది. ఇగో చూసారు కదా, స్పైసీ ఆకు అంటారు, మంచి గుమ్మగుమ్మలాడిపోతూ ఉంటుంది. ఇలా రెండు ముక్కల్ని వేసుకుంటే సరిపడుతుంది. మనం చాలా కోసుకొచ్చాం, పెద్ద చెట్టు అయిపోయింది. రెండు ఆకులే తెంపి ఇలా వేస్తాను. అయితే దీంట్లో కూరగాయ ముక్కలు ఏం వేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ ఏమీ వేసుకోక్కర్లేదు. నేనైతే ఒక బంగాళాదుంపని ఇగో ఇలాంటి ఇంతంత ముక్కల కింద చేసుకున్నాను. చిన్న క్యారెట్ని ఇలాగ ఇంత ముక్కలు చేసుకున్నాను. బఠానీలు ఇన్నే ఇన్ని బఠానీలు నానపెట్టుకుని వేసుకున్నాను అనమాట. ఇన్ని ఈ గ్లాసులో ఇగో నరద ఉంది చూసారండి, అన్ని బఠానీలు నానపెట్టి వేసానండి. ఇదిగో ఇక ఒక రెండు బీన్స్ కాయలు ఉంటే అవి ముక్కలు చేసి వేసుకున్నాను అనమాట. ఒకటే ఒక పచ్చిమిరపకాయ అండి, ఎక్కువ కారం తినలేం కాబట్టి ఒక పచ్చిమిరపకాయని ఇదిగోండి ఒక పచ్చిమిరపకాయని ఇలా చీలికలు చేసి ముక్కలు చేసండి. ఎందుకంటే మసాలా అది ఉంది కదా అది. ఇంకా మసాలా పొడి కావస్తే మీరు ఒక చిటికెడు వేసుకోండి. నేను ఆ మసాలా పొడిని కూడా వేయను అనమాట, ఘాటు ఎక్కువ. అయితే ఈ కొబ్బరి పాలలో ఏం చేశానంటే ఇంతే ఇంత అల్లం ముక్క వేసేసి ఆడేసి తీసుకున్న కొబ్బరి పాలండి. అర్థమైంది కదండి. ఇవి రసవర్గాలు. అయితే మరి ఇంకా మరి వేయించుకోవడానికి కావాలి కదండి, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. కొబ్బరి అన్నం కదండి, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఎంత నెయ్యి వేసుకోవాలంటే ఈ చెంచాతో రెండు చెంచాల నిండా నెయ్యి వేసుకుంటే సరిపడుతుంది. కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. ఇదంతా మీకు చెప్పేటువంటి కొలతలన్నీ ఈ గ్లాసు యొక్క కొలతలు అని అవగాహన చేసుకోండి. మరి స్టవ్ వెలిగించి వీటిని వేయించి చూపిస్తాండి. ఇగోండి, ఆ లవంగ మొగ్గ అది వేగిన వాసన వచ్చేసిందని ఈ కూరగాయ ముక్కలు వేసేసానండి. మనకి వేగిన వాసన వస్తుందండి, లవంగం కూడా చక్కగా మంచి ఏలక్కాయ అది వేగిన వాసన వస్తుంది. ఇప్పుడు ఈ కూరగాయ ముక్కల్ని వేసేసాను అనమాట అండి. ఈ కూరగాయ ముక్కలు వేసేసి ఇదిగోండి, ఇప్పుడు దీంతో కొంచెం సేపు ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవచ్చండి. మీడియంలోకి మంట పెట్టుకోవచ్చండి. ఇలా మీడియంలోకి మంట పెట్టి కొంచెం సేపు వేయించాక బియ్యం కూడా ఒక్క నిమిషం వేస్తాను. అయితే ఇదిగో మసాలా పొడి అని ఆడి పెట్టుకున్నాను కదండి, మీకు వీడియో కూడా పెట్టాను నేను మసాలా పొడి వీడియో. అన్ని రకాలు ఉండేటువంటి, ఆఖరికి దాన్ని ఏమంటారు గసాలు కూడా ఉండేటువంటి దాంతో మసాలా పొడి. అయితే చిటికెడే చిటికెడు వేస్తాను, ఎక్కువ అక్కర్లేదు. చిటికెడు ఇంత ఇలా తీసి చిటికెడు వేసి అప్పుడు ఈ పా కొబ్బరి పాలలో వేసేసి కుక్కర్లో పెట్టడం అది కూడా చూపిస్తాను. ఇలా వేయించుకుంటే అండి ముక్క అది బాగుంటుంది. ఇగో ఇలాగ ఒక రెండు నిమిషాల పాటు చక్కగా వేయించుకుంటే ఎక్కువసేపు అక్కర్లేదు, ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇది సిమ్లోకి మార్చేసాను. మార్చేసి ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా ఒక్కసారి ఇలాగ వేసి ఇగో నీళ్ళు ఓడిచేసండి, ఇగో ఇలా వేసేసుకోండి. అది కూడా ఒక ఐదు నిమిషాల లోపులో వేయిస్తాను. వేయించిన తర్వాత చూపిస్తాను.
ఇదిగోండి ఇలాగా, అంటే కొంచెం హైలోకే పెట్టాను అనుకోండి ఇప్పుడేను, ఇప్పుడు మారుస్తున్నాను మళ్ళీ సిమ్లోకి. ఇగో ఇలాగ అయిన తర్వాత ఇగో అన్నీ వేసేసాను, చూశారు కదండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే కిందకి దింపేసుకుంటానండి. ఇలాగ పట్టకరతోటి ఇది కిందకి దింపేసి, ఈ రైస్ కుక్కర్ ఉంది కదండి, ఇదిగో ఇందులోకి ఒక గ్లాసుడు నిండా నీళ్లు పోసేసాను. చూపించమ్మా రైస్ కుక్కర్లోది నీళ్లు కనపడిందా అండి? ఇగో ఇన్ని నీళ్లు పోసాను. ఇప్పుడు ఇది జాగ్రత్తగా ఇందులోకి వేసేస్తున్నా అండి. ఇందులోకి వేసేసి తగినంత ఉప్పు వేసేసి శుభ్రంగా కలిపేసి ఏం చేస్తా అంటే ఆ రైస్ కుక్కర్లోకి పెట్టేస్తా అండి. పెట్టేసి సమ్ సమంగా మూడు విజిల్స్ రానిచ్చి అప్పుడు ఒక్క నిమిషం సిమ్లోకి ఉంచి ఉమ్మగిలుతుందనమాట అండి. స్టవ్ అనేటువంటిది బంద్ చేసేస్తానమాట. ఇగో చూసారు, ఇలాగ అడుగు మీదు కలుపుకుంటే ఇగో ఇలా చిక్కగా ఉండాలి, చక్కగా వస్తుందన్నమాట. మరి కుక్కర్లోకి పెట్టిన తర్వాత కూడా చూపిస్తానులేండి. మరి పూర్వకాలం తిన్న ఇన్ని పిండి వంటలు ఏమి ఉండేవి కాదండి. మాకు జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి పండగ అంటే అండి జంతికలు, రవ్వ లడ్డు అని. ఆ రవ్వ లడ్డు చూపించమ్మా. అగో చూసారండి, నేను పండగకని నేను రవ్వ లడ్డు చేసుకున్నాను. ఆ రవ్వ లడ్డు అని ఇలా చేసి పిల్లలకి పెట్టేవారండి. పండగ మూడు రోజులే, తొలి పండగ నాడు పులిహోర, సగ్గు బియ్యం సేమియా పాయసం లేకపోతే బియ్యం పాయసం వండేవారండి. రెండో రోజున గారెలు ఆవలు వేసి అందులోనే ఓ అరటికాయ ఉంటే బజ్జీ వేసేవారు. మరి మూడో రోజు బూలు పులిహోర కానీ లేకపోతే బొబ్బట్లు పులిహోర కానీ చేసేవారండి. ఇప్పుడు అంటే రోజుకో పిండి వంట ఇది అది అని చెప్తున్నారు. ఇది కుక్కర్లోకి పెట్టేసి ఇస్తున్నాను, చూశారు కదండి, ఊరికేసి చూపించము. ఇంకో తగినంత ఉప్పు వేసేసాను. ఇంకా పసుపు వేసుకోవద్దండి, పచ్చగా అయిపోతుంది, బాగుండదు. ఇది ఉడికి తెల్లగా వస్తుంది. కరెక్ట్ పాలు అనమాట. ఈ పాలతో అమోఘంగా తయారవుతుంది. మరి నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడేను చక్కగా. ఇగోండి ఒక స్పూన్ వేయించడానికి వేసాను, ఇదిగో ఒక స్పూన్ ఇది ఉడికిన తర్వాత చూద్దురుగానండి. అదేనండి శనివారం రోజున మరి అమ్మకి కొబ్బరి అన్నంతో పాటు నవరత్నాల పాయసం కూడా తీపి పదార్థం అని చెప్పాను కదండి. అగో అప్పుడే ఒక విజిల్ వచ్చేసిందండి. ఇంకో రెండు విజిల్స్ వచ్చాక సిమ్లోకి మార్చేసి అప్పుడు కట్టేస్తాను. ఆ లోపల ఈ పొయ్యి మీదకండి నవరత్నాల పాయసం చేసి చూపిస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు ఏమిటంటే అండి, ఇగో ఈ గ్లాసులో ఇంత దాకా తీసుకున్నాండి. ఈ గ్లాస్ అనేది మీకు కనపడిందా అండి? ఈ కనపడిన దానికి ఇగో ఈ కుతికి దాకా బియ్యం తీసుకున్నా అండి. ఒక పదార్థం అయిందండి. అయితే ఒక చెంచాడు పెసరపప్పు నేతిలో వేయించేసి లైట్గా ఉంచుకున్నాను. ఇది శనగపప్పు అండి, ఒక చెంచాడు. ఇక్కడికి మూడు పదార్థాలు అయింది కదండి. ఈ మూడు పదార్థాలతో పాటు ఇందులో ఏముందంటే అండి, జీడిపప్పులు ఒకటండి, ఇదిగోను ఇన్ని ఇన్ని జీడిపప్పులు తీసుకున్నాను. ఇదిగో ఇది కిస్మిస్లు అండి. ఇదిగో ఇది బాదం పలుకులు బాదం పలుకులు అలాగే చిన్న కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కని చేసి నేతిలో వేయించాను. ఇవి నాలుగు రకాలు అయింది కదండి. ఈ నా మూడు నాలుగు ఏడు రకాలు అయిందండి. ఏడు రకాలు అవుతే ఇదిగో బెల్లం ఒకటి ఎనిమిది రకాలండి. పాలు ఒకటి పోస్తాం, తొమ్మిది రకాలు అవుతుంది. ఇంకా తొమ్మిది రకాలతో పాటు మనం సుగంధ ద్రవ్యం కింద యాలక్కాయ పొడిని వేసుకుంటామండి. అర్థమైంది కదా. ఇదే నవరత్నాల పాయసం అన్నమాట. అమ్మవారికి మహాప్రీతి పాత్రమైనటువంటిది పాయసం అని చెప్తారు. అయితే ఇప్పుడు ఎలా వండేస్తానని మీరు అనుకోవచ్చండి. ఇవి ఈ మూడు ఉన్నాయి కదండి. ఈ మూడింటిని ఇలా వేసేసి రెండు గ్లాసులు నీళ్ళు పోసేసుకుని ఉడికించేస్తాను. ఉడికించేసిన తర్వాత అప్పుడు ఇత్తడి గిన్నె అనేది తీసుకుని ఒక గ్లాసుడు పాలు పోసి బెల్లం అనేటువంటిది రెండు గ్లాసులు నిండా తీసుకోవాలండి. తీపి తక్కువ అయితే పాయసం రుచి అనేది రాదండి. కాబట్టి రెండు గ్లాసుల నిండా బెల్లం అనేది ఇత్తడి గిన్నెలోకి వేసి తయారు చేసేటప్పుడు చూపిస్తాండి. అంతేకాదండి, దీనికి కూడా గుమగుమలాడేటువంటి చక్కటి నెయ్యి అనమాట. ఇది ఆవు పాలు కలిసిన నెయ్యను. ఈ నెయ్యిని ఒక రెండు చెంచాల కనుక వేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇది తయారు చేసేటప్పుడు మీకు అవగాహన అవుతుందండి. ఇదిగోనండి నవరత్నాల పాయసాన్ని వచ్చేసింది చూసారా అండి. ఇదిగో ఇలా ఉడుకుతుందనమాట. ఇలా ఉడికింది కదా, దీన్ని ఇప్పుడు ఇలా ఇలా శుభ్రంగా ఇనిపేసుకుందామండి. ఇనిపేసుకుని ఇప్పుడు ఈ బెల్లాన్ని రెండు నిండా రెండు గ్లాసులు పోసాను కదా, ఈ ఇందులోకి వేసేస్తున్నాను. ఇది వేసేసి బాగా కా అదే కరిగిన తర్వాత అంటే చక్కగా పాకంలా వస్తుంది. అప్పుడు ఒక బుల్లి గ్లాసుడు కాచిన పాలు పోసేసి కట్టేసుకుంటే సరిపడుతుందండి. ఈ జీడిపప్పులు అవి కూడా మనం ఆల్రెడీ వేయించేసుకుని ఉంచుకున్నాం కాబట్టి ఇది ఉడకగానే ఈ ఒక చెంచాడు ఇంకా అయిపోవచ్చిందండి. ఇలాచి పొడి వేసేసి శుభ్రంగా దీన్ని పాలు పోసేసి ఒక గిన్నెలోకి తీసాక ఇలాగ చూసారండి, ఇలా కలిపేసుకోండి. కొంచెం తీగ పాకంలా మంచిగా వస్తుంది. అక్కడ ఒక చిక్కడి పాలు ఒక బుల్లి గ్లాసుడు పాలు పోస్తే చాలా చాలా బాగుంటుంది. ఇది కరిగాక మరుగుతున్నప్పుడు నేను పాలు పోసి ఆ జీడిపప్పులు వేసి చూపిస్తాను. ఇగో చూసారండి, ఈ విధంగా వస్తుంది పాయసం. మనకి ఇష్టమైతే పాలు పోసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఇలాచీ పొడితోటి తొమ్మిది రకాలు అయిపోయినట్టే. లేదు అనుకున్నాం అనుకుంటే మనకి పాలు ఇష్టం కనుక అయితే ఇగో ఇలా ఒక బుల్లి గ్లాసులు చూసారా, కనపడింది కదా చిక్కటి పాలు, ఇలాగ పోసేసుకోవడమేనండి. ఇలా పోసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇగోండి ఇలా కలిపేశాక ఇంకా ఇవి ఈ డ్రై ఫ్రూట్స్ అవన్నీ నాలుగు రకాలది చక్కగా ఇలా వేసేస్తే ఇగో ఇంతేనండి. అర్థమైందా? ఇది అయితే ఇది నివేదనకి చెప్పేటప్పుడు చూపిస్తాను. గిన్నెలోకి తీసేసి ఈ స్టవ్ని బంద్ చేసేస్తున్నానండి.
ఇదిగోండి కొబ్బరి అన్నం మీకు పాలు చెప్పాను ఒక గ్లాసుడితోటి ఈ విధంగా వస్తుందండి. దీన్ని చక్కగా ఇలా మంచిగా ఉడికింది చూశారు కదా. మీరు బిర్యానీ రైస్ అయితే బిర్యానీ రైస్ తోటి వండుకోవచ్చు. ఇది నేను మామూలు సాదా రైస్ తోటే వండాను. ఇది ఒక బౌల్లోకి కొద్దిగా చల్లారితే కనుక విడివిల్లాడుతూ వచ్చేస్తుంది. బౌల్లోకి తీసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులోకి ఉత్తి పెరిగేసుకుని నంచుకుని తినేయచ్చు. అదే పెరుగు పచ్చడి అలాంటిది కూడా అమ్మవారికి నివేదన చేయొచ్చు చక్కగాను. ఇందులో ఒక నెయ్యి బొట్టు వేసేసుకుని ఇదిగో చూశారండి, ఇలాచీ పొడి వేసాను. చెప్పాను మీకు ఇలాచీ పొడితో తొమ్మిది అవుతుంది, పాలు పోసుకోకపోతేను, పాలు పోసుకుంటే కనుక పది అవుతుంది అనమాట. ఇదండి ఇంత బాగా వస్తుంది ప్రసాదం. అయితే ఇది ఏ రోజున అంటే శనివారం రోజున మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఈ రెండు రకాల ప్రసాదాలు చక్కగా నివేదన చేసుకుంటే అమ్మ కరుణా కటాక్షాలు మెండుగా ఉంటాయని ఆశిద్దామండి. అయితే శనివారం ప్రసాదం అయిపోయింది కదండి. ఆదివారం ప్రసాదం కూడా ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తానండి. ఆదివారం అండి మహాచండీదేవి అలంకరణ చేస్తారండి. అటువంటి అలంకరణతో పాటు నివేదన అనేటువంటిది ఏం చేసుకుంటారంటే అండి, బెల్లం బువ్వ. బెల్లం బువ్వ అంటే అండి, నేను ఆల్రెడీ ఈ గ్లాసులో ఇక్కడికి తలగీసి బియ్యాన్ని తీసుకుని రెండుసార్లు కడిగేసి కుక్కర్లో పెట్టుకుని మూడు విజిల్స్ రానిచ్చేసి ఈ అన్నాన్ని ఇలా వండేసి ఉంచుకున్నాను. ఈ అన్నం మీదే ఒక గ్లాసుడు బెల్లం వేసేసండి. రెండు గ్లాసులు బెల్లం నిండా వేసుకోవాలండి. వేసుకుని ఇంక ఇందులో ఒక పాలు కానీ ఏమీ పొయ్యరండి, నెయ్యి మాత్రం వెయ్యాలి. ఒక పావు గ్లాసుడు నెయ్యి పొయ్యాలండి, చిక్కగా రానివ్వాలి. అయితే ఇప్పుడు నేను ఈ ఇత్తడి గిన్నెలోకి ఇది ఇలా వేసేసానండి. ఇంకో గరిటెతోటి కలుపుతున్నాను. గరిటెతో కలిపేసి మీకు చూపిస్తాను. ఇగో చూడండి, బియ్యంతో వండేసాను కదా. ఇప్పుడు బెల్లం ఇలాగా మనం ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఎలా అనుకుంటే బెల్లం లైట్గా కరుగుతుందండి. ఇలా కరిగిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టి సిమ్లోకి పెట్టి బెల్లాన్ని కరగనిచ్చి ఒక రెండు మూడు నిమిషాలు అయ్యేటప్పటికి చిక్కగా వస్తుందండి. ఆ చిక్కగా వచ్చింది మీకు చూపిస్తాను. ఇది కొంచెం మెతుకు మెతుకుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, అయ్యప్ప ప్రసాదంలాగా ఉంటుందన్నమాట. అక్కడ పెట్టి ఇదిగోనండి ఇలా వచ్చేస్తుంది. అర్థమైందండి? చక్కగా ఇలా తీగలా పాకలా వస్తుంది. ఇది ఆరి ఇంకా దగ్గరగా వచ్చేస్తుందండి. అయితే దీంట్లోకి ఏం వేసుకుంటారంటే చక్కగా చేసుకున్న దాన్ని బట్టి నేను మీకు చూపించాను. ఒక బుల్లి గ్లాసుడు కుక్కర్లో పెట్టేసుకునండి. ఒక మూడు విజిల్స్ మామూలు కుక్కర్ అవుతాను, రైస్ కుక్కర్లో అయితే మీకు తెలుసు కదా, అలా వండేసుకుని అప్పుడు రెండు గ్లాసులు నిండా బెల్లం వేసేసి, ఆ బెల్లం వేసేసిన తర్వాత అండి ఇలాగ ఉడకనిస్తే చాలా బాగుంటుంది. ఇందులోకి ఇంకా పాలు అది పోసుకోరు, ఇలాచీ అనేది వేసుకుంటారు. ఒక చెంచాడు మాత్రం ఇలా నెయ్యి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా జీడిపప్పులు, కిస్మిస్లు అనేటువంటిది మీ ఇష్టము, అది ఇష్టంతో కూడుకుంటుంది. ఇప్పుడే దింపాను కాబట్టి ఇలా వేడిగా ఉందండి. చూసారా, చల్లారితే మాత్రం దగ్గరగా వచ్చేస్తుంది. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుంటాను. ఇక్కడ ఉండేటువంటి గిన్నెలోకి తీసేసుకుంటే మీకు రెండో రోజు అదే మూడు రెండో రోజు ప్రసాదం, రెండో రోజు అంటే ఆదివారం అండి. నా వీడియో లెక్క ప్రకారంగా చెప్తున్నాను. ఆదివారం ప్రసాదం అనేటువంటి దాంట్లో మీకు బెల్లం బువ్వ అనేది రెడీ అయిపోయిందండి. అయితే ఆ ఆదివారం నాడే ఇంకో ప్రసాదం ఏంటంటే కదంబం అంటారు, కొంతమంది శాకాన్నము అంటారు. శాకాన్నం అంటే అన్ని రకాల కూరగాయలతో పాటు తోటకూర, శాకము అంటే ఆకుకూర అని అర్థం అండి. అలా ఆకులతోటి అది వేసి ఆ అన్నం వండి అమ్మవారికి పెడతారు. కొంతమంది కదంబం వండుతారు. ఇప్పుడు నేను ఆ ఆదివారాన్ని మహాచండీ అలంకారం రోజున బెల్లం బువ్వతో పాటు దాన్ని ఏమంటారు కదంబాన్ని కూడా మరొక వీడియోలో వండి చూపిస్తాను. ఇంకొక వీడియోలో అన్నాను కానండి, ఇదే వీడియోలో చూపించేస్తున్నాను. కదంబానికి కావలసిన పదార్థాలు మీకు చెప్తున్నానండి. నిండా ఈ గ్లాసుడు బియ్యం తీసుకున్నానండి, అర్థమైందండి. రెండుసార్లు కడిగేసి ఇలా నానపెట్టి ఉంచాను. అయితే ఈ కదంబానికి ముఖ్యంగా శనగపప్పు, కందిపప్పు వేసుకుంటాను. పెసరపప్పు బాగుండదు, ముందే చెప్తున్నా. వేసుకోవచ్చా అంటే అది మీ ఇష్టంతో కూడుకుంది, కానీ కందిపప్పు శనగపప్పే వేస్తాను. ఇందులో రీజన్ ఏంటంటే అండి, కందిపప్పు అనేటువంటిది మనకి చూసారంటే కుజ దోషం ఉన్న వాళ్ళకి కందిపప్పు వండి పెడితే కుజ దోషం పోతుంది అనేటువంటిది అదనమాట. అలాగే శనగపప్పు గణ గణపతికి ప్రీతిపాత్రమైనది. బియ్యము, బియ్యం అంటే చంద్రుడిది అనమాట. ఇందులోకి ఏమేమి వేస్తున్నాము అంటే అండి, కూరగాయ ముక్కలు ఈ దీనిని ఇందులోకి వేసేసి బంగాళాదుంపని ఒకటి తీసుకున్నానండి. టమోటాని మూడు టమోటా పళ్ళు తీసుకుని కట్ చేసుకున్నాను. తర్వాత దోసకాయ ముఖ్యమండి. ఈ దోసకాయ అనేటువంటి ఒక చిన్న దోసకాయని ఇలాగ ముక్కలు చేసుకోవటం జరిగింది. ఇక మీకు ఇష్టమైతే క్యారెట్, తర్వాత బీన్స్ ఉంటే వేసుకోండి. ఆ రెండు లేకపోయినా పర్వాలేదు. ఈ మూడే ముఖ్యం కదంబానికి, ఈ మూడే ముఖ్యము. ఈ మూడు వేసేసి ఇవి వేసేసి కుక్కర్లోకి తగినంత ఉప్పు, ఎంత ఉప్పు పడుతుంది అని అనుకుంటారు, ఒక చెంచాడు ఉప్పు పడుతుంది. ఇవన్నీ ఒక అర చెంచాడు చిన్న స్పూన్ తోటి ఇంత పసుపు వేసేసి అన్నీ కలిపి ఒక నాలుగు గ్లాసుల దాకా నీళ్ళు పోసేసి కుక్కర్లో పెట్టుకుని ఒక నాలుగు విజిల్స్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. అప్పుడు మంచిగా ఉడుకుతుందనమాట. అయితే ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లోకి వేసేసి కుక్కర్ మూత పెట్టేసి మీకు విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూపిస్తాను.
మరొకసారి చెప్తున్నానండి, ఈ గ్లాసుడు నిండా బియ్యం తీసుకున్నాను కదండి. ఒక ఇందులోకి ఇంత మొత్తానికి కందిపప్పు అయితేనే శనగపప్పు అయితేనే సగానికి తీసుకున్నానండి. మీకు అర్థమైంది కదండి. కడిగేసుకుని కొంతసేపు నానపెట్టేసి ఇందులోకి వేసాను. ఒక బంగాళాదుంప ఇంత సైజుదండి, ఇంతంత సైజులో మూడు టమోటా పళ్ళు అండి. తర్వాత ఇంతే దోసకాయ ఉందండి, ఆ దోసకాయ ఇవి వేసేసి ముక్కలు వేసాను. ఇలాంటిది ఒక పచ్చిమిరపకాయ చీలికలు చేసేసి వేసేసాను. కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసేసాను. తగినంత ఉప్పు వేసేసానండి. ఇగో పసుపు కూడా వేయటం జరిగింది. ఇప్పుడు ఈ పెద్ద గ్లాసుడు నిండా నీళ్ళు పోసాండి. ఈ చిన్న గ్లాసుతో రెండు గ్లాసులు కాక నీళ్ళు ఎక్కువైనా బాగా ఉడకాలి కాబట్టి ఈ పెద్ద గ్లాసుడు నిండా పోసేసాను. పోసేసిన తర్వాత ఇలాగ కుక్కర్ మూత అనేది పెట్టేసుకోవడమేనండి. కుక్కర్ మూత పెట్టేసుకున్నాక మీడియంలో పెట్టుకుని నాలుగు విజిల్స్ రానివ్వండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత సిమ్లోకి మార్చి ఒక రెండు నిమిషాలు ఉంచుకుని ఒక విజిల్ వచ్చిన తర్వాత కట్టేద్దరు కానీ కట్టేసిన తర్వాత మనకి తర్వాత ప్రాసెస్ ఏమిటో అనేది కూడా మీకు చూపిస్తున్నాను రండి. అయితే ఇది కట్టేసేస్తాం, మూత వచ్చేస్తుంది. మనం చింతపండు అనేది కావాలి. ఇందులో ఆల్రెడీ దోసకాయకి టమోటాకి పులపు ఉంటుంది కాబట్టి ఎక్కువ చింతపండు అక్కర్లేదు. చిన్న నిమ్మకాయ ఇంత, ఇది నల్లగా ఉంది ఏమిటని అనుకోకండి, ఏనర్థం ఇంకో రెండు నెలలు పోతే రెండు సంవత్సరాల చింతపండు పాతదనమాట. ఈ చింతపండుని ఇలా రసం తీసుకుని చక్కగా పెట్టుకోవడమేనండి. ఎక్కువ నీళ్ళు పోసుకుని రసం తీసుకుని పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక మనకి పోపుకు అనేటువంటిది ఏమిటంటే ఆవాలు ఒక అర టీ స్పూను, రెండు ఒక ఎండుమిరపకాయ ముక్కలు చేసి పెట్టుకోవాలి. అలాగే జీలకర్ర కూడా ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపడుతుంది. తర్వాత ఇంగు ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే రుచినిస్తుంది. ఇంగు తినమనేటువంటి వాళ్ళు దాన్ని తీసేసుకోండి. అయితే ముఖ్యంగా దీనికి సాంబార్ పొడిలాగా మనం కొట్టుకోవాలండి. అంటే ధనియాలు, జీలకర్ర, రెండు మెంతి గింజలు, కొద్దిగా కందిపప్పు బద్ద, రెండు మిరియపు గింజలు, ఒక్క ఎండుమిరపకాయ వేసుకొని సాంబార్ పొడిలా తయారు చేసుకుని ఆ పొడిని ఈ యొక్క దానికి ఒక మూడు స్పూన్లు దాకా వేసుకోవాలండి. అప్పుడే రుచిని కలిగిస్తుంది. మూడు స్పూన్లు దాకా వేసుకున్నాక బాగా రెండు మూడు సార్లు మరగనిచ్చి, ఇంకా మీకు ఒక్క విషయాన్ని చెప్తా అండి, చింతగింజంతా బెల్లం పెసరు వేసుకోవాలి. అప్పుడే ఇది మాది పుల్ల చింతపండు కాదు, కమ్మగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఉండే పులపంతా తగ్గిపోతుంది, స్వీట్నెస్ వస్తుంది. కాబట్టి చింతగింజంత బెల్లం వేస్తే చాలా మాధుర్యాన్ని కలిగి ఉంటుంది ఆ యొక్క దాన్ని ఏమంటారు కదంబం అనమాట అండి. ఇది మనకు కావలసినవి. దీంట్లోకి ముఖ్యంగా మరొక విషయాన్ని చెప్తున్నానండి. పోపుకు అనేటువంటిది ఒక చెంచాడు వేసుకుంటే దానిపైన ఒక్క రెండు చెంచాలు నెయ్యి వేసి ఉంచితే చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా ఉడికిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోనండి విజిలు అదే చల్లారింది. ఇప్పుడు మూత అనేది తీస్తున్నాను నెమ్మదిగాను.
ఒక్కోసారి ఇలా అన్నాక తీసుకుందాం. ఇంకో చూసారా ఇలా వచ్చింది నాలుగు. ఒకసారి చూపించమ్మా కలపకుండగానే ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన దానికి చక్కగా ఇప్పుడు మామూలుగా మనం ఇలా కలిపేసుకోవడమేనండి. కలిపేసుకుంటే అన్నం కొంచెం మెత్తగా అయిపోతుంది. చాలా చాలా బాగా వస్తుందండి. ఎంత బాగుంటుందో. పిల్లలకు హాట్ బాక్స్లో పెట్టి రెండు అప్పడాలు వేయించిస్తే, లేకపోతే రెండు గుమ్మడొడియాలు కానీ చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు. పొద్దున బ్రేక్ఫాస్ట్ కింద కూడా తినచ్చండి. ఇందులో అన్ని విటమిన్స్ ఉన్నాయి కదా చక్కగాను. ఇలా వచ్చింది. ఇలా వచ్చిన దాన్ని నేను చింతపండు చూశాను చూపించాను కదండి. ఇగో ఈ బేసన్ చేసుకున్నాను, ఇలా పోసేసానండి. ఇదిగో ఇలా పోసేసిన తర్వాత ఇప్పుడు ఇది సాంబార్ పొడి లాంటిది, అదే సాంబార్ పొడి అండి. మీరు మద్రాస్ వాళ్ళది కొనుక్కోవచ్చు, అంటే అది ఏదైనా వేసుకోవచ్చు. దీనికి సరిపడా అది ఇగో ఇలా మూడు చెంచాలు వేసేసుకోండి, అదే రుచి ఎక్కువ ఇస్తుంది. ఇగో చూసారు కదా, ఇలా వేసుకోవటం వల్ల ఇప్పుడు దీన్ని ఇలాగా అడుగు మీద శుభ్రంగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఈ ఇగో ఈ బెల్లం ముక్క వేస్తేనే రుచి వస్తుంది. ఈ బెల్లం ముక్క కూడా వేసేసాను. ఇప్పుడు దీన్ని చక్కగా మీడియంలోకి పెట్టుకుని రెండు మూడు పొంగులు రానివ్వాలండి. అప్పుడే ఇలా పొంగులు రానిచ్చాక రెండు చెంచాలు నెయ్యి వేసి కలిపేసి పోపు పెట్టుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను. రెండు పొంగులు వచ్చాక మీకు ఇలాగా వచ్చింది కదా చూపిస్తాను. ఇదిగో చూసారండి, అలా బుడగలు వస్తుంది. అలా బుడగలు వచ్చినప్పుడు చాలా చాలా బాగుంటుంది. మీకు చూపించిన బెల్లం ముక్క అది చూసారా, ఇంత వచ్చింది ఏకంగాను. ఇది ఇంత పలచగా ఉంది ఏమిటని మీరు అనుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాలు అయ్యేప్పటికి బాగా దగ్గరగానే వచ్చేస్తుంది, గరిటె జారుగా ఉంటుంది, చాలా బాగుంది. ఇప్పుడు ఈ నేతి పోపుది కూడా ఇందులోకి ఇలా వేసేసుకుంటున్నానండి. ఇగో ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు రెండు చెంచాలు నెయ్యి అనేది కూడా వేస్తాను చూతురు కానీ. ఈ ఇది చాలా మంచి టేస్ట్ని కలిగి ఉంటుందండి. అంతేకాదు మంచి పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్ఫుల్గా వచ్చింది చూశారు కదా. పిల్లలు ఉంటే కనుక కొంచెం తగ్గించుకోండి, అంతకంటే ఇంకేమీ లేదు. ఇంకో ఇలాగ రెండు చెంచాలు నెయ్యి వేసేసుకుంటే ఇంక అన్నం మీద నెయ్యి కూడా వేసుకోక్కర్లేదు. ఇదిగో ఇప్పుడు ఈ నెయ్యి అంతా ఇలా కరుగుతుంది చూసారా. అలా వచ్చేసిన తర్వాత కట్టేసేయడం అండి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోండి. అది ఇప్పుడు మీకు కదంబం అనేటువంటిది కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగో ఇది ఆదివారం ప్రసాదం. మహా చండికాదేవికి అలంకరణ అది చేస్తారు కదా, అంటే ప్రాంతాన్ని బట్టి. అప్పుడు బెల్లం బువ్వ అంటే ఇగో చూడండి, ఇగో అయ్యప్ప ప్రసాదంలో వచ్చింది చూసారండి. ఇలా వచ్చేసింది. ఆరి చూసారు కదా, దగ్గర పడిపోయిందా లేదా అండి. మనం కట్టేటప్పుడే బాగా దగ్గరగా అనుకోండి ఇంకా గట్టి రాళ్ళలా అయిపోతుంది. కాబట్టి కొంచెం ఇదిగా ఉండగా ఇలాగా వచ్చేస్తుంది. ఈ ప్రసాదాన్ని నెయ్యి వేసి అభికరించుకుని ఈ ప్రసాదాన్ని కూడా ఒక ఐదు నిమిషాలు అయ్యేప్పుడు చాలా దగ్గరగా వచ్చేస్తుంది. నెయ్యి వేసుకుని అభికరించుకుని అమ్మవారికి నివేదన చేసుకుంటే సరిపడుతుంది. అయితే మీకు శనివారం ప్రసాదాన్ని చూపించానండి, ఆదివారం ప్రసాదం కూడా చూపించాను. మీకు అవగాహన వచ్చే ఉంటుంది నాలుగు ప్రసాదాల దిను. మీకు ఎలా వీలుగా ఉంటే అలా ప్రసాదాన్ని తయారు చేసుకుని ఆ అమ్మ అలంకరణలు అవి మీరు చేసుకుని చక్కగా నివేదన చేసుకుని అమ్మ కృపా కటాక్షాలకు మీరు పాత్రలు కావాలని కోరుకుంటున్నా మీ సూర్యకుమారి. అందరూ కూడా ఒక లైకులు చేయండి అమ్మా, అలాగే షేర్లు చేయండి. ఈ ప్రసాదాలను షేర్ చేసి వాళ్ళకు కూడా చూపించండి. తర్వాత మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కమనండి. ఇక ఉంటానండి. అందరికీ కూడా నవరాత్రి శుభాకాంక్షలు. సర్వే జన సుఖినో భవంతు.